లగచర్ల కావచ్చు, హకీంపేట తాండా కావచ్చు, లేదా ఆ ప్రాంతంలో దుద్యాలలో ఎంత అలజడి, ఇంటింటికి పోయి మా ఆడబిడ్డల్ని ఎట్లా సతాయించిండ్రు, ఆడపిల్లలను కూడా చూడకుండా ఎంత అవమానించిండ్రు, దయచేసి మర్చిపోవద్దు. వాళ్ళకు జరిగిన అవమానం వాళ్ళకే జరగలే. మీ కొడంగల్ నియోజకవర్గంలోని, మన తెలంగాణ రాష్ట్రంలోని ప్రతి ఆడబిడ్డను వాళ్ళు అవమానించినట్టు తప్ప ఇంకోటి కానే కాదు. ఈ ఎలక్షన్ తోని, ఈ వచ్చే పంచాయతీ ఎలక్షన్ తోనో, లేదా అక్కడ చేసే జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎలక్షన్ తోనో మీకు ఒక మంచి అవకాశం ఇది. కాంగ్రెస్ వాళ్ళు తొవ్వకు రావాలంటే, కాంగ్రెస్ వాళ్ళ కుక్కతోక వంకరానే బుద్ధి మారాలంటే వాళ్ళకి ఇప్పుడే మోకం మీద దొరుకుతారు. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు తప్పించుకున్నారంటే ఇంకా 3 ఏళ్ళు మళ్ళీ దొరకరాలు. ఇప్పుడు గట్టిగా గుద్దుతే ప్రతి మండలం, బొమ్మరాజ్పేట కావచ్చు, కోస్గి కావచ్చు, దౌలతాబాద్ కావచ్చు, దుద్యాల కావచ్చు, కొడంగల్ కావచ్చు, మద్దూరు కావచ్చు, మీరుగిన గట్టిగా గుద్దుతే సౌండ్ ఢిల్లీలో వస్తది. ఇక్కడ స్విచ్ చేస్తే, ఇక్కడ కొడంగల్లో మీరు స్విచ్ చేస్తే లైట్ రాహుల్ గాంధీ ఇంట్లో వెలుగుతుంది. అర్థమైందా? ఇక్కడ బంద్ అయితే అక్కడ బంద్ అవుతుంది, ఇక్కడ లైట్ బంద్ అయితే అక్కడ బంద్ అవుతుంది. అడగరా, ఏం రా భయ్, నువ్వు సొంత కాన్స్టిట్యున్సీలనే గెలిచేటట్టు లేవు, నువ్వు రాష్ట్రం ఏం గెలుస్తావు, ఏం నడుపుతావు, ఇక పైసలు మాదేస్తున్నావు కానీ మిగతా ఏం లేవు, ప్రజలలో మొత్తం ఖతం అయిపోయినావు అని చెప్పి వాళ్ళే బంద్ పెట్టే కథ వస్తది.